Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి one fifty square yard north face house అండి. ఇది వచ్చేసి ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉన్నది. మీరు చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంది. ఈ హౌస్ వచ్చేసి Rampally ఆర్ఎల్ నగర్ Hyderabad లో లొకేటెడ్ అయిందండి. ఇంటి ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. మీకు చూడొచ్చు, గ్రాండ్ లుక్తో మనకు ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్తో చాలా నీట్గా ఇచ్చారండి. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సో బోరు సంపు అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు చూడొచ్చు, పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా లేటెస్ట్ ట్రెండ్ తగినట్టు కూడా డిజైన్ చేయడం జరిగింది. మీకు స్టెప్స్ దగ్గర కూడా మనకు మొత్తం కూడా గ్రానైట్తో చాలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చారండి. వాష్ ఏరియా అంతా కూడా స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారు. మనకు బోరు సంపు అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మహద్వారం కూడా చూడొచ్చు మీరు, చాలా పెద్దదిగా ఇచ్చారు. ఇది నార్త్ నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇది కంప్లీట్గా నార్త్ ఫేస్ ఉంటుంది. మనకు ఈస్ట్ డోర్ కూడా ఇచ్చున్నారు. చుట్టూ కూడా మనం చూడొచ్చు, విండోస్ కూడా గ్రానైట్తో చాలా నీట్గా ఇచ్చారండి. మనకు ఫ్లోరింగ్ వైజ్ వస్తే మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చున్నారండి. చూడొచ్చు, మనకు టీవీ యూనిట్ కూడా సిట్టింగ్ ఏరియా అంతా కూడా చాలా నీట్గా వచ్చింది. పైన చూడొచ్చు మీరు ఫాల్ సీలింగ్ డిజైన్ అంతా కూడా. మనకు ఈ డోర్స్ ఏవైతే ఉన్నాయో మహా ఎంట్రన్స్ కూడా మనకు గ్రానైట్తో చాలా గ్రాండ్ లుక్తో ఇచ్చారండి. చూడొచ్చు, మన కిచెన్ ఏరియాలో గ్రానైట్తో చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మీరు పూజా రూమ్ కూడా చూడొచ్చు, గ్రానైట్తోనే మనకు చుట్టూ ఫినిషింగ్ ఇవ్వడం జరిగిందండి. లోపల వచ్చేసి మనకు వెట్ ఫైవ్ టైల్స్తో నీట్గా ఇచ్చారండి. అలాగే కిచెన్ ఏరియా కూడా చూడొచ్చు. మన గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే వస్తుందండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే వస్తుందండి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుందండి. సో ప్రైస్ విషయానికి వస్తే కోటి ఇరవై ఐదు లక్షలుగా చెప్తున్నారు. స్లైట్లీ Negotiable అండి. ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఇంకా కూడా తగ్గిస్తారు. నూట యాభై గజాల జీ ప్లస్ వన్ హౌస్ అండి. మనకు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి ప్రాపర్టీ ఉందండి. మనకు చూడొచ్చు, ఇక్కడ మనకు వాష్ ఏరియా వస్తుంది. ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు మీరు, యూపీవీసీ విండోస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ విండోస్ అంతా కూడా చూడొచ్చు మీరు. మనకు ఇన్బిల్ట్ లైటింగ్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. చూడొచ్చు మీరు, లైట్స్ కూడా వాళ్ళే ఫిట్ చేసిస్తున్నారు. అలాగే మీరు చూడొచ్చు, ఏవైతే బాత్రూమ్ అయితే ఉన్నదో ఆ బాత్రూమ్కు టైల్స్ అనేది పై వరకు వేసారండి. మొత్తం కూడా కంప్లీట్గా టైల్స్ ఇవ్వడం జరిగిందండి. మీరు చూడొచ్చు, విత్ లైటింగ్ కూడా అనమాట. ఫాల్ సీలింగ్ కూడా చేయించారు.
అలాగే ఇక్కడ చూడొచ్చు అండి. మరి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకి ఇటు సైడ్కి వెళ్తే మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందని చూడొచ్చు మీరు. ఇక్కడ చిన్న వాష్ ఏరియా ఇస్తారు, వాష్ బేసిన్. ఇక్కడ వచ్చేసి మనకు బాత్రూమ్ ఉంటుందండి. చూడొచ్చు, ఇక్కడ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. చూడొచ్చు మీకు లైట్స్ కానివ్వండి అన్నీ కూడా ఫిట్ చేసి ఉన్నారు. ఓన్లీ కలర్స్, విండోస్ కూడా అవి కూడా వర్క్ స్టార్ట్ అవుతుందండి. Almost ready to occupy house అనమాట. చూడండి, చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చేసి మనకు స్టోరేజ్ ఏరియా ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. సో మనకు ఇక్కడ ఈస్ట్కి డోర్ చెప్పాను కదండి, ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. చూడొచ్చు మీరు, సెట్ బ్యాక్ ఏరియాలో కూడా మనకు లాస్ట్లో వచ్చేసి ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు చూడొచ్చు కలర్స్ బాగుంది, అవుట్ సైడ్ కలర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇల్లు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. మేజర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం పైకి వెళ్ళి చూద్దామండి అక్కడ ఎలా కన్స్ట్రక్షన్ జరిగింది ఫస్ట్ ఫ్లోర్లో అంతా కూడా. మనకు పార్కింగ్ ఏరియాలో టైల్స్ ఏవైతే ఇచ్చున్నారో గ్రానైట్తో రెండు కలర్స్ కాంబినేషన్తో ఇచ్చారండి. చాలా నీట్గా ఉంది. మనకు ఇక్కడ చూడొచ్చు స్టెప్స్ అంతా కూడా మనకు గ్రానైట్తోనే చాలా నీట్గా ఇచ్చారండి. సో మేజర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే మీరు చూడొచ్చు బాల్కనీ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు, మంచి స్పేసెస్గా ఇచ్చారండి బాల్కనీ ఏరియా అయితే. మీరు ఇక్కడ చూడొచ్చు వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. ఇది మెయిన్ హాల్ అండి. పైన లైట్స్ కూడా చాలా బాగా ఫిట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మనకు నార్త్ సైడ్కి ఈస్ట్ సైడ్కి ఒక డోర్ ఉన్నది. సో ఇక్కడ మనకు సెట్ బ్యాక్ ఏరియా కూడా ప్రొవైడ్ చేయడం, వాష్ ఏరియా అనమాట ఇది. అలాగే ఇక్కడ చూడొచ్చు టీవీ యూనిట్ వస్తుంది. మన కిచెన్ ఏరియా కూడా చూడొచ్చు మీరు, గ్రానైట్తో చాలా నీట్గా ఇచ్చారండి. అక్కడ కూడా పూజారం కూడా నీట్గా గ్రానైట్తో ప్రొవైడ్ చేయడం జరిగింది, ఫ్రేమ్ లాగా ఇచ్చారండి. చూడొచ్చు మీరు, పూజారం కూడా చాలా సఫిషియెంట్గా వచ్చింది. ఇది కిచెన్ ఏరియా అండి. సో కిచెన్ కూడా చెక్ చేస్తూ మీరు, చాలా సఫిషియెంట్గా వచ్చింది కిచెన్ అంతా కూడా.
సో హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ మనకు టీవీ పెట్టుకోవడానికి ఫెసిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాష్ ఏరియా వస్తుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీరు చూడొచ్చు, బెడ్రూమ్ సైజ్ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చింది. వన్ ఫిఫ్టీ సెవెన్ అండి, twenty seven fifty one fifty square yards మనకు ట్వంటీ సెవెన్ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మా అటాచ్డ్ బాత్రూమ్ అయితే చాలా బాగా వచ్చింది. మాస్టర్ బెడ్రూమ్లో టైల్స్ కంప్లీట్గా పై వరకు వేసి ఉన్నారండి. సేమ్ కిందలాగానే మనకు సైడ్కి అయితే బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. మనకు ఫ్లోరింగ్ అంతా కూడా మార్బల్ ఫ్లోరింగ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో బిల్డింగ్ హైట్ కూడా అండి చూడొచ్చు, బిల్డింగ్ హైట్ కూడా చాలా బాగా వచ్చింది. సో మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఇక్కడ కూడా స్టోరేజ్ ఏరియా ఇచ్చారు, మీరు చూడవచ్చు. ఆల్మోస్ట్ మనకు two thousand eight hundred S F T అయితే కన్స్ట్రక్షన్ వస్తుందండి. సో మీరు చూడొచ్చు. మనం అలాగే చుట్టూ కూడా డెవలప్మెంట్ కూడా బాగా అవుతుందండి. మెయిన్ రోడ్డు చాలా దగ్గర ఉంటుంది ఈ హౌస్ అయితే. మనకు ఆర్ఎల్ నగర్లో లొకేటెడ్ అయిన ప్రాపర్టీ అండి. మీరు అలాగే చూడొచ్చు, పైన కూడా రైన్ వాటర్ రాకుండా స్లాబ్ అవన్నీ ప్రొవైడ్ చేయడం జరిగింది. చుట్టూ కూడా మీకు చూపిస్తా అండి మనకి ఎలా ఉంది వర్క్ అనేది, మీరు చెక్ చేసుకోవచ్చు క్వాలిటీ ఆఫ్ వర్క్ అనేది కూడా. మనకు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉన్నది కదా, మీరు అది కూడా చూపిస్తాను రోడ్ అనేది. సో మీకు చూడొచ్చు, గెస్ట్ కోసము మనకు మనకు టెర్రస్ మీదకి వచ్చినాక ఒక కామన్ బాత్రూమ్ అయితే ఒకటి ప్రొవైడ్ చేయడం జరిగిందండి. చూడొచ్చు, రెండు ట్యాంకులు పెట్టేంత ప్లేస్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ ఒక బాత్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. సో పైన ఏదైనా ఫంక్షన్లు కానీ ఎట్లా జరిగినప్పుడు కూడా మనకి బాత్రూమ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. మీకు చూడొచ్చు. సో మీకు మెయిన్ రోడ్ కూడా చూపిస్తా అండి, చుట్టూ కూడా కన్స్ట్రక్షన్ ఎలా నడుస్తుందో మీరు చూడొచ్చు. చుట్టూ కూడా ఇల్లులు ఎలా అవుతున్నాయి అనేది. ఇక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదండి. సో అదే మెయిన్ రోడ్ అనమాట, చూడొచ్చు మీరు. నియర్ బై మెయిన్ రోడ్ అనమాట ప్రాపర్టీ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, seven nine eight nine three six three six seven number అండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you అండి, thank you so much.